అందరికీ నమస్కారం. విద్య నేర్పిన గురుదేవుల పాదపద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ ఈరోజు మనం మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము నలభై ఎనిమిదవ వచనం. అయితే దుష్టుడైన ఒక దాసుడు నా యజమానుడు ఆలస్యం చేయుచున్నాడని తన మనస్సులో అనుకొని తన తోడి దాసులను కొట్టి మొదలుపెట్టి త్రాగుబోతులతో తినుచూ త్రాగుచూ ఉంటే ఆ దాసుడు కనిపెట్టని దినములలోను వాడనుకొనని గడియలలోను వాని యజమానుడు వచ్చి వానిని నరికించి వేషధారులతో కూడా వానికి పాలు నియమించును. ఈ వాక్యం అంతా క్లియర్గా ఉంది. ఒక చెడ్డవాడిని ఒక యజమానుడు శిక్షించాడు, ఇబ్బంది పెట్టాడు, అయిపోయింది, బాగానే ఉంది, ఓకే రైట్. ఏమి ఆలోచింప చేయట్లేదు, వాడు చేసిన పనికి శిక్ష పడింది అనుకుంటున్నాము. కానీ దాని తర్వాత వాక్యము యాభై ఒకటో వచనము, వాడిని చంపిన తర్వాత వాడు వానికి వేయబడిన శిక్ష ఏంటిది, వాడు ఎక్కడికి వెళ్ళాడు ఏంటిది అంటే, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయో ఉండును అంట. అంటే వేషధారులతో కూడా వానికి ఆ శిక్ష యాడ్ చేసి వీడు వేషధారు లాంటి వాడే అనే ఒక శిక్షని వానికి తీర్పు తీర్చి వానికి ఏడుపు పండ్లు కొరుకుట ఉండేటువంటి ప్లేస్లో వాడిని పడేసిండు దేవుడు. అక్కడ ఏడుపు పండ్లు కొరుకుట ఉండును అన్నాడు. ఇప్పుడు ఆ అక్కడ అనేది ఎక్కడ అనేది మనం వెతకాలి. ఈ ఒక్క వాక్యం మనల్ని ఆలోచింప చేస్తుంది. అంటే నరకంలో ఏడుపు పండ్లు కొరుకుట ఉండును అని చెప్పి చెప్పారు. నరకంలో ఏడుపు పండ్లు కొరుకుట ఉంటుంది. ఇది వెతుక్కుంటూ వెళ్ళాలి, ఎక్కడ ఏడుపు ఉంటే అక్కడ నరకం ఉంది అని. ఇది వెతుక్కుంటూ వెళ్తూ ఉంటే మనకు ఒక దగ్గర కనిపిస్తూ ఉంది. ఎక్కడ అది అంటే, అప్పుడే పుట్టిన శిశువు ఏడుస్తున్నాడు. మనకు ఏడు వినిపించింది, ఏడుపు ఉంది ఇక్కడ. కాబట్టి దేవుని మాట ప్రకారం, వాక్యం ప్రకారం ఇదే నరకము.
ఒక శిశువుని పట్టుకొని తల్లిదండ్రులు నరకానికి స్వాగతం అంటారా? అనరు. ఎందుకని? ఒకవేళ మనం అన్నాం అనుకోండి, మనల్ని కొడతారు. <laughs> నీకెంత సత్యం తెలిసినా, సత్యం ఎంత చేదుగా ఉన్నా, సత్యం పలికితే మాత్రం ఉండనియరు. కొన్ని కొట్టేస్తారు, అని చంపేస్తారు. ఈ నరకం అనేది గుర్తించటానికి ఈరోజు మనం ఈ వాక్యం తీసుకున్నాము. నరకం అనేది ఈ శరీరమే. ఈ శరీరంతో ఉన్నాము మనం కనుక నరకము మనం అనుభవిస్తున్నాము. ఎక్కడి నుంచి అనుభవిస్తున్నాము అంటే తల్లి గర్భం నుంచి బయటికి రాగానే ఏడుస్తున్నాము. నేను నరకంలోకి వచ్చానని ఏడుస్తున్నాము మనం. వాడు ఏం చేయడు, ఏడుస్తాడు అంతే. క్రీస్తు ఏం చెప్పాడు? అక్కడ ఏడుపును పండ్లు కొరుకుట ఉండును. పండ్లు కొరుకుట అంటే ఏంది? సరే ఏడుపు అన్నావు ఓకే, పండ్లు కొరుకుట అంటే ఏంది అంటే అన్నం తింటాము అని. దవడ ఈ విధంగా నిరంతరం ఏదో ఒకటి తింటూ బతుకుతూ ఉంటుంది. ఎందుకు బతుకుతావు అంటే ఏడవటం కోసం. ఇక్కడ ఉన్నదంతా ఏడుపే కదా, అందుకే మనల్ని ఏడుపు కొట్టోళ్ళు అంటారు. పుట్టుకలోనే ఉంది మనకి ఏడుపు, మధ్యలో వచ్చింది కాదు. ఏడవటం కోసమే వచ్చాము ఇక్కడికి. నువ్వు ఏడవను అంటే కుదరదు అన్నట్టు. ఈ నరకంలో మనం ఇది నరకం అని తెలుసుకుంటే, ఇది నరకంలో ఉన్నామని, మనం నరకం అనుభవిస్తున్నామని తెలుసుకోగలిగితే మనకి గొప్ప జ్ఞానం అర్థమవుతుంది. మనం నరకంలో ఉన్నాము అంటే, మనం నరకంలో అనుభవిస్తున్నాం అంటే అది గొప్ప జ్ఞానం తెలుసుకున్నట్లు అవుతుంది. ఈరోజు మనం ఎన్నో చట్టాలు తెచ్చుకున్నాం. ఆ చట్టం, ఈ చట్టం, అభయం అని, ఇంకోటని ఇంకోటని ఎన్నో రాజ్యాంగాల్లో ఎన్నో రాసుకున్నాం. ఇవన్నీ దేనికయ్యా అంటే మనందరం నరకంలోకి వచ్చాం, మనం కొట్టుకోకూడదు, నా సొమ్ము నువ్వు తినొద్దు, నీ సొమ్ము నేను తినొద్దు, ఇట్లా వెళ్దాం, ఇట్లా కొట్టుకోకుండా అని నరకంలో మనకి మనమే డిసిప్లిన్ పెట్టుకున్నాం. జైల్లో పడ్డ ఖైదీలందరూ అన్నం బాగలేకపోతే జైలు అధికారుల మీద తిరగబడ్డట్టు, ఒక ఖైదీ ఇంకో ఖైదీని కొట్ట కొట్టకుండా నియమాలు పెట్టుకున్నట్టు, పద్ధతులు పెట్టుకున్నట్లు, మనం జైలు నుంచి బయటికి పోయేంతవరకు కొట్టుకోవద్దు, తిట్టుకోవద్దు అని ఒక నియమాలు చట్టాలు పెట్టుకున్నట్లుగా ఈరోజు మనం పెట్టుకున్నాం ఈ భూమి మీద. ఈ భూమి మీద అంతా హింసే. ఈరోజు మనమే బైబిల్లో ఒక మాట తీసుకుంటాం, దొంగతనం చేయవద్దు అని. కానీ చెప్తూ ఉంటాం బోధకులుగా, వింటూ ఉంటాం భక్తులుగా, కానీ ఆచరణ ఏది? మనం ఎక్కడికైనా వెళ్తాం, మన ఇంటికి తాళం వేసుకొని వెళ్తాం. మన ఇంటి పక్కన క్రైస్తవుడే ఉండినా, బైబిల్ని అనుసరిస్తూనే ఉండినా మనం మాత్రం నమ్మం. ఎందుకంటే ఇది నరకం కాబట్టి. నరకంలో నమ్మకట నమ్మటాలు ఉండవు, <laughs> జాగ్రత్తలే ఉంటాయి.
మన జాగ్రత్త మంది అని పోయి వంద రూపాయలు పెట్టి తాళం కొనుక్కొచ్చుకోవాలి. ఆ వంద ఎందుకు కొంటున్నాం అయ్యా అంటే వాడు దొంగ ఆలోచనలు ఉంటాయి అని. ఆ దొంగ ఆలోచనలు ఎందుకు ఉంటాయంటే ఉన్నది నరకంలో కాబట్టి. ఒక స్త్రీ హత్య చేయబడుతుంది, ఒక స్త్రీ బలాత్కారం చేయబడుతుంది. ఇవన్నీ ఏదో అడవి నుంచి వచ్చిన జంతువులు చేయట్లేదు, మనుషులే చేస్తున్నారు. మనిషి మనిషిని చంపుతున్నాడు. ఒక చిన్న పాపను గొంతు పిసికేసి బంగారం ఎత్తుకుపోతున్నాడు. ఒక బంగారం సంపాదించుకోవడానికి ఎంతో దుఃఖము ప్రయాస పడుతున్నాం. ఆ బంగారం తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే ఏ దొంగ వస్తాడో అని భయపడుతున్నాము. అసలు ఏం సంపాదించుకోకపోతే ఎట్లా బతుకుతామని భయపడుతూ ఉన్నాము. నిరంతరం మనకున్న సమయాన్ని ఇంకొక గంట పనిచేస్తే వంద వస్తాయని మనం మన శరీరాన్ని కష్టపెడుతున్నాం. ఇంకొక గంట ఎక్కువ పని చేస్తే బాగుంటుంది అని, ఇల్లు కట్టుకోవాలని, మంచి ఉద్యోగం సంపాదించుకోవాలని, ఇవన్నీ నరకంలో మనం నిరంతరం నరకం అనుభవిస్తూనే ఉన్నాం. రేపెట్లా, ఎల్లుండి ఎట్లా, వయసులో ఉన్నప్పుడే సంపాదించుకోవాలి, బలం ఉన్నప్పుడే చేయాలి. ఇదంతా దేనికే నువ్వు చేస్తున్నావు అంటే నరకంలో బతకాలంటే నరకయాతన అనుభవించాల్సిందే, తప్పదు. కనుక ఈ నరకంలో నుంచి తప్పించుకోమని క్రీస్తు చెప్తున్నాడు. నరకంలో నుంచి తప్పించుకోవడానికే మనం ఈరోజు బైబిల్ గ్రంథం దగ్గరకు వచ్చాము. బైబిల్ గ్రంథంలో సువార్త వాక్యము, అక్షయ ఆహారము, మోక్ష మార్గం ఏదైతే ఉందో దాన్ని కనిపెట్టుకోవడానికి. సరే, ఇంకొక వాక్యం చూద్దాము. దేవుడి చెప్పిన వాక్యం ఏంటంటే మత్తయి సువార్త ఇరవై మూడు ముప్పై ఎనిమిది. ఇదిగో మనకే చెప్తున్నాడు, ఇదిగో మీ ఇల్లు మీకు విడవబడి ఉన్నది. ఇదేం మాట? నా ఇల్లు నాకు విడవబడి ఉందా? నాకు ఒక ఇల్లు ఉందా? నేను దాన్ని విడిచిపెట్టి వచ్చానా? ఇప్పుడు నేను కిరాయి కట్టుకున్న ఇల్లు నాది కాదా? నేను కరెంటు బిల్లు కట్టుకున్న ఇల్లు నాది కాదా? నేను ఇల్లు కొందాం అనుకుంటున్నా, అది నాది కాదా? నా ఇల్లు నాకు విడవబడి ఉందా? ఎక్కడుంది? దాని అడ్రస్ ఏంది? ఏ ఊరు అది? అంటే ఆ ఇంటినే మోక్షము అంటున్నాము. ఆ ఇల్లు మన కొరకు వెయిట్ చేస్తుంది, అది మనదే. మన జ్ఞాపకం చేస్తాడు. మనం ఇంతసేపు నరకంలో ఉన్నాము, నరక నివాసులం అనే విషయమే మనకు తెలియదు. ఇప్పుడు బైబిల్ వాక్యం పట్టుకుంటేనే మనకు కొంత కొంత అర్థమవుతుంది.
ఇది నరక నిలయము, నరక వాసుల నిలయము. ఇది కాకుండా ఇంకోటి ఉంది, అదేంది? నీ ఇల్లు నీకు విడవబడి ఉంది. ఎక్కడుంది? మోక్షం అని దానికి పేరు. ఎక్కడ ఎట్లా పోవాలి, ఎట్లా పోతావు కనుక్కోవాలి. ఈ ఇంటి నుండి ఆ ఇంటికి దారి ఏంటిది, ఎట్లా పోవాలి, దానికి సంబంధించిన రహస్యం ఏంటిది, అది నీకు గ్రంథం ద్వారా, అది నీకు క్రీస్తు సువార్త ద్వారా నీకు తెలియబడుతుంది. ఈ సువార్త దగ్గరికి నువ్వు ఎందుకు వచ్చావు, నీకేం పని అంటే ఈ నరకం నుండి తప్పించుకొని మోక్షం వెళ్ళడానికి. నీ సొంత ఇంటికి వెళ్ళడానికి నువ్వు అడ్రస్ కనుక్కోవాలి. ఇప్పుడు అడ్రస్ లేదు కాబట్టి ఇందులో పడి మూలుగుతూ ఉన్నాము, ఏడుస్తూ ఉన్నాము, బాధపడుతూ ఉన్నాం. ఇది నరకం కాదనడానికి లేదు. ఈ వాక్యం పట్టుకొని లోకాన్ని పరీక్షించండి, హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు శాతం మీకు నరకం అని తెలుస్తుంది. ఒక్కసారి హాస్పిటల్లో కాలిన వారి శరీరాలను చూడండి, ఇది నరకం కాకపోతే ఇంకోటి ఏంటిది అనిపిస్తుంది. వాళ్ళు ఇట్లా పడుకొని ఉంటారు, చుట్టూ దోమతెర వేసి ఉంటుంది. వాళ్ళు కొద్దిగా ఇటు తిరిగితే ఆ చర్మం ఇట్లా చీలినట్టు వస్తూ ఉంటుంది. ఆ దృశ్యం చూస్తే మనకు అసలు అన్నం తినబుద్ధి కాదు, నీళ్ళు తాగబుద్ధి కాదు. అనుభవించేటోడికి ఆ శిక్ష ఎందుకు వేసావు, వాడు ఏం తప్పు చేశాడు, ఏదో తప్పు చేయకపోతే వానికి ఆ శిక్ష పడదు. మనకంటే ఎక్కువ శిక్షలు పడే వాళ్ళు ఉన్నారు, మనకంటే ఎక్కువ సుఖపడే వాళ్ళు కూడా ఉన్నారు. స్వర్గ నరకాలన్నీ ఇందులోనే ఉన్నాయి. కాసేపు ఏడుపు, కాసేపు దుఃఖం. ఇంకా శిక్షలు అనుభవించే వాళ్ళు, కఠినమైన శిక్షలు అనుభవించే వాళ్ళని చూస్తాం. కాళ్ళు లేని వాళ్ళు, గుడ్డివారు, కుష్టివారు, మనుషులతో కలవలేకుండా అనేక రకాల శిక్షలు ఈ శరీరంలో అనుభవించడానికే. మన తోటి వారిని చూసుకుంటే మన మన శిక్ష అనుభవించేవాడే, ఏదో పెద్ద పనే చేసిండు, పెద్ద శిక్ష తెచ్చుకున్నాడు అని. పాపం సంపాదించుకోవాలంటే నీకు ఇక్కడ అవకాశం ఉన్నది, నువ్వు ఎంత అంటే అంత సంపాదించుకో. పాపము ఎన్ని గుట్టలు ఎన్ని టన్నులు కావాలంటే అన్ని టన్నులు సంపాదించుకో, ఎన్ని జన్మలు కావాలంటే అన్ని జన్మలకు సంపాదించుకో. రెండు యుగాల పర్యంతం రెండు యుగాల పర్యంతం అంటుకునే పాపాలు కూడా ఉన్నాయి. అదేంది, సత్యానికి వ్యతిరేకంగా వస్తే ఆ పాపం నీకు వస్తానని హెచ్చరిక చేశాడు. ఆ రెండు యుగాలు ఈ నరకంలోనే ఉండి తీరాల. నీకు అప్పటి వరకు నీకు ఆ మోక్షానికి నీ ఇంటికి దారి చెప్పడు దేవుడు. నీకు దేవుడు ఎప్పటికీ దారి చెప్పడు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని సత్యం పట్ల భయం కలిగి, నీ ఇంటి మీద నీకు, నీ సొంత ఇంటి మీద నీకు ధ్యాస కలిగి, అప్పుడు ఈ మోక్ష మార్గం సువార్త ద్వారా తెలుసుకోవడానికి ప్రయత్నించాలి. అంతేగాని ఇది బాగా నచ్చింది తండ్రి దేవుడా నాకు మంచి ఇల్లు ఇవ్వు, మంచి కారు ఇవ్వు, <laughs> మంచి ఉద్యోగం ఇవ్వు అంటే ఈయనే పడి సావాలని నీ ఉద్దేశం. నువ్వు ఇక్కడనే ఉండాలి, నాకు ఇక్కడే బాగుంది, హాయిగా కమ్మగా ఉంది అని అనుకుంటున్నావు. ఇక నువ్వు నరకంలో ఉండాలని నువ్వు డిసైడ్ అవుతున్నావు, నీకు నువ్వే దేవుణ్ణి ఆధారం చేసుకొని డిసైడ్ అవుతున్నావు. దేవుడేమో నీ ఇల్లు ఉందిరా నీకు అక్కడ, నువ్వు ఆ ఇంటికి పో, నువ్వు ఇక్కడ ఏమి నరకం అనుభవిస్తావు, ఇది నడు ఏడుపు పండ్లు కొరుకుట ఉంది నరకంలో అని అంటే, నాకు ఇది బాగుంది అంటే ఇంకా సరే నీ సావు నువ్వు చావు అంటాను. ఇక్కడ ఇల్లు కాదు, నీ సొంత ఇల్లు ఉంది, మళ్ళీ నువ్వు ఈడ కోరుకుంటావు, దేవుడా నాకు ఇల్లు ఇవ్వు, ఫ్రిడ్జి కూలర్ ఇయ్యి, నా ఉద్యోగం, ఈ భార్యని పిల్లల్ని. అరే నీకు ఇదంతా ఎందుకురా నీకు మోక్షం పో, నువ్వు మోక్షానికి దారి కనిపెట్టు, ఇదంతా కరెక్ట్ కాదు, నువ్వు ఈ ఇహలోక సంబంధివి కాదయా, నువ్వు కూడా పరలోక సంబంధివే, నీకు ధ్యాస అంతా దాని మీద పెట్టుకో. ఈ ఇక్కడ ఏదో సంపాదించేసుకొని ఇక్కడ ఏదో ప్రయాసపడేసి ఇక్కడ ఏదో ఉంది అని నువ్వు అనుకుంటున్నావు, కానీ నీ సొంత ఇంటి మీద నువ్వు ధ్యాస పెట్టుకో. ఇక్కడ నుండి ఈ నరక నివాసం నుండి మోక్షానికి వెళ్ళటానికి మార్గం ఏదైతే ఉందో ఆ మార్గాన్ని నేను చెబుతా, దాని ప్రకారం నువ్వు నడుచుకో. అది ఇరుకు మార్గమే, అదే చేదు మార్గమే, కానీ నువ్వు తప్పదు, నేను ఎట్లా పోతే ఇందులో నుంచి తప్పించుకో. తప్పించుకోవాలంటే చాలా కష్టం. జైల్లో పడ్డ జైల్లో నుండి దొంగ తప్పించుకోవాలంటే చాలా కష్టం. ఇప్పుడు మొత్తం జైలుని అబ్జర్వ్ చేయాలి ఫస్ట్, ఎవరు డ్యూటీ చేస్తాడు, ఎక్కడ లైట్లు ఉన్నాయి, ఎంత గోడ ఎంత హైట్ ఉంది, దాన్ని ఎట్లా ఎక్కాలి. ఒకడు జైలు నుంచి తప్పించుకున్నాడంటే అది వాని తెలివి. ఇప్పుడు మనం ఈ నరకం నుంచి తప్పించుకోవాలంటే మనకు కూడా తెలివి కావాలి, అది సువార్త జ్ఞాన తెలివి కావాలి. ఆ సువార్త జ్ఞానం తెలిస్తే మనం ఇక్కడి నుంచి తప్పించుకొని పోవచ్చు. కానీ మన ఇంటోళ్ళ మీద మనకి బాగా తీపి ఉంటుంది, మన ఇల్లు, మన కొంప, మన పిల్లలు, ఇదంతా ఉంటుంది కదా. దేవుడు ఏమంటున్నాడంటే మత్తయి సువార్త పది ముప్పై ఆరులో ఒక మనుష్యుని ఇంటి వారే అతనికి శత్రువులు అవుదురు. ఒక మనుష్యుని ఇంటి వారే వారికి శత్రువులు అవుతారు. వింటున్నాం, భర్తను చంపిన భార్య, కొడుకుని చంపిన తండ్రి, చెల్లెని చంపేసిన అన్న, మొత్తం మనకు మనమే శత్రువులు. మళ్ళీ పాకిస్తాన్ నుంచి ఎవడు రావట్లే, వాడు కూడా వస్తాడు అప్పుడప్పుడు, టైం వస్తే వాడు కూడా వచ్చి మనకి శిక్షలు వేసిపోతాడు. మొత్తం నరకం కాబట్టి ఇక మనకున్న పనే లేదు. వాని వీడి చంప, వీడు వాని చంప, రేపులు, మర్డర్లు, మానభంగాలు, కోర్టులు, కేసులు, పోలీస్ స్టేషన్లు, తన్నులు, హాస్పిటళ్ళు, మొత్తం నరకానికి సంబంధించి అటు అటు దెబ్బలు తింటాం, వీడు బాగు చేసుకోవటం. ఎందుకు బాగు చేసుకుంటాను అని అడిగితే మళ్ళీ నరకం ఉంది, మాకు ఇంకా టైం ఉంది అనుభవించేది అని.
ఉరి శిక్ష వేసేటోడికి కూడా ఆరోగ్యంగా ఉంటేనే వేస్తారు. అంటే మనం కూడా శిక్ష అనుభవించాలంటే కొద్దిగా బలం కావాలి. అందుకే పొద్దు నుంచి సాయంత్రం దాకా మనకి లేనిపోని నరక యాతన ఇబ్బంది కలుగుతూనే ఉన్నాయి. చిన్నప్పుడు మా నాన్న చెప్తుండేవాడు, నరకంలో సూదులతోని పొడుస్తారు యమకింకర్లు, ఇంకా నూనెలో వేయించుతారు మనల్ని అని. అది ఎక్కడో నరకం అంటే ఎక్కడో ఉంటుంది అనుకుంటాం, కానీ అది దోమలు కుడుతుంటే ఏ యమకింకర్లని మనకు తెలవట్లే. అవి సూదులు పట్టుకొచ్చుకొని కుడతా ఉంటే ఈడో కూడా కుడుతుంది, ఈడో కూడా కుడుతుంది, ఈడో దాని ఇష్టం ఉన్న చోట కుట్టేసి వెళ్ళిపోతూ ఉంటుంది, రక్తం పీల్చేస్తూ ఉంటుంది. అదేవిధంగా మన కంటికి కనపడని మనస్సు ఏదైతే ఉందో దాంట్లో మనకు తెలియకుండా అగ్నిజ్వాలలు, అనేక ఆందోళనలు, భయాలు, ఎన్నో రకాలైన ఇరుకు ఇబ్బందులతో మనం ఈరోజు మానసిక రోగులుగాను, ఆతృతగాను, ఎక్కడ కూడా నెమ్మది లేని నిరంతర అగ్ని మండుతూ ఉంది మన హృదయంలో. అంతు చిక్కని ఆయాసం, పోరాటం, వస్తువుల సేకరించుకోవటంలోనూ మనుషుల మెప్పు పొందటం కొరకు ఈ శరీరాన్ని మనకు తెలియకుండా ఎటు నడుపుతున్నామో, ఏం చేస్తున్నామో అర్థం కాని పరిస్థితి, అయోమయ గందరగోళం. ఈ విధంగా ఈ నరకంలో ఎక్కడ చూసినా మనంతా నరకవాసులమే కాబట్టి మన బుద్ధి కూడా అట్లనే ఉంటుంది. కాబట్టి దీన్ని సరి చేసుకొని సువార్త ద్వారా, క్రీస్తు చెప్పిన వాక్యం ద్వారా మన ఇంటికి మనం పోవడానికి దారిని కనుక్కోవాలి. అంతేగాని మనకి ఇక్కడనే ఉంటా, నాకు ఇక్కడనే బాగుంది, నాకు ఇక్కడికే ఫ్రిడ్జ్ని పంపి, ఇక్కడే నాకు ఒక ఇల్లు కొని, ఇక్కడే నాకు ఒక మంచి ఉద్యోగం చూపి, ఇవన్నీ కూడా సువార్త దగ్గరికి రాకముందు ఉండొచ్చు నీ అజ్ఞానం. కానీ సువార్త దగ్గరకు వచ్చిన తర్వాత నీకు మోక్ష చింత, మోక్ష కాంక్ష, ఆ ఇల్లు ఒకటి ఉంది అనేటువంటిది నీకు ఏర్ప ఏర్పడాలి. తర్వాత దేవుడు ఏమంటున్నాడంటే మత్తయి సువార్త పది ముప్పై ఎనిమిదిలో, తన శిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాదు. తన శిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాదు. ఇప్పుడు సిలువ అంటే కష్టాలు అంటాం. సిలువ శ్రమలు, కష్టాలు. ఆ రోజు నరహంతకులు, దొంగతనాలు చేసిన వాళ్ళకి వేసే పెద్ద శిక్ష ఏదైతే ఉందో అది సిలువ. కానీ ఆ సిలువ అనేది చాలా తక్కువ అనుకుంటాం మేము. ఈ శరీరంలో మనం అనుభవించే కష్ట నష్టాలు దానికంటే పెద్దవి. కాబట్టి ఒరిజినల్ సిలువ ఏదైతే ఉందో అది సేమ్ శరీరమే, సేమ్ ఇది కూడా సిలువ లెక్కనే ఉంటుంది. చేతులు జాపితే, చేతులు ఇటు జాపినాం అంటే అడ్డంగా ఒక కర్ర, నిలువ ఒక కర్ర లెక్కనే ఉంటుంది మనం కూడా. కాబట్టి ఒరిజినల్ సిలువ ఏదంటే ఇది. ఇందులోనే శ్రమ, ఇందులోనే దుఃఖం, ఇందులోనే కష్టం, ఇందులోనే నరకయాతన, ఇందులో రోగాలు, ఇందులో బాధలు, ఇందులో భయాలు అన్నీ ఇందులోనే ఉంటాయి మనకి. ఒరిజినల్ సిలువ ఇది. ఈ సిలువను ఎత్తుకొని, అంటే ఇప్పుడు నరకం అనుభవిస్తూ నన్ను వెంబడించాలి.
అంటే దేవుణ్ణి వెంబడించాలి అంటున్నాడు. ఈ సిలువని వదిలేసి కుదరదు. ఈ సిలువ ఉంటేనే నువ్వు మోక్షానికి వెళ్ళగలుగుతావు. కానీ ఈ మోక్షం ఎప్పుడు వస్తుందంటే నువ్వు సువార్త తెలుసుకొని అర్థం చేసుకొని మోక్ష ద్వారా మోక్ష దారిని కనుగొని దాని ప్రకారం నడుచుకుంటే, ఇటు దెబ్బలు తింటూనే, ఇటు అన్నం తింటూనే, ఇటు సంపాదించుకుంటూనే దేవుణ్ణి వెంబడించాలి. దేవుణ్ణి వెంబడిస్తే అప్పుడు మరణం, మరణం తర్వాత మళ్ళీ పుట్టకుండా, మళ్ళీ ఈ నరకంలో పుట్టకుండా ఈ శరీరం ఇక్కడ పడేసి మోక్షం వెళ్ళిపోతాం, మన ఇంటికి మనం వెళ్ళిపోతాం. కాబట్టి ఈరోజు మనం నరకం అంటే ఇప్పుడు మనం ఉన్నది నరకంలోనే, నరకవాసులము. ఉపవాసం అంటే ఏంది? నరకానికి వేరుగా ఉందని ఉపవాసము అంటాం. అంటే ఉపవాసం ఉండాలి, ప్రతిరోజు ప్రతి క్షణం కూడా ఉపవాసం ఉండాలి. ఉపవాసం అంటే ఏంది? దేవునితో కూడి ఉండటం, సత్యంతో కూడి ఉండటం, మన మనస్సుని దేవుని మీద ఉంచటం. ఇక మిగతా ఎక్కడున్నా ఏం కాదు, శరీరం నరకంలోనే ఉంటుంది. ఇది ఆన్ the spot గాలిలో ఎగిరిపోయేది కాదు. కనుక మనము మన సొంత ఇల్లు మీద ధ్యాస పెట్టుకుందాము. ఈ ఇరవై మూడు ముప్పై ఎనిమిది మత్తయి సువార్తలో మన ఇల్లు మనకు ఉన్నది, మన ఇంటి మీద మనకి ధ్యాస ఉండాలి. అది విడిచిపెట్టబడి ఉందంట. ఆ ఇంటికి పోవాలని ధ్యాస ఉండాలి, కానీ ఈ ఇంటి దగ్గరనే ఇక్కడనే మంచిగా ఉంటా, బిల్డింగ్ మీద బిల్డింగ్ కడతా, కారు పక్కన కారు కొనుక్కుంటా, <laughs> మళ్ళీ ఇంట్లో వాళ్ళు, ఇదంతా నీకు నరకమే కానీ ఇంకోటి ఏమీ కాదు. మనకంటే ఎక్కువ శిక్షలు అనుభవించే వాళ్ళు మన పక్కనే పుడుతున్నారు, చూస్తున్నాం. మనకంటే గొప్పగా బతికే వాళ్ళని కూడా చూస్తున్నాం. అంటే స్వర్గ నరకాలు రెండు కలిపి ఇందులో పెట్టాడు దేవుడు. అందుకే మనం కొంత కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాం. ఈ ఈ కన్ఫ్యూజన్ వల్లనే మనకి ఇది నరకం అని చెప్పకుండానే సుఖం వచ్చింది అనుకోండి, ఇదే బాగుంది, కొద్ది కష్టాలు వచ్చిపోతా ఉంటాం. అట్లా పాపం సంపాదించుకోవటంలో చిన్న పాపం ఉంది, పెద్ద పాపం ఉంది, ఇంకా పెద్ద పాపం ఉంది, యుగాల తరబడి పాపాలు ఉన్నాయి. నీ ఇష్టం, నీ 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 తెలివి కొల్ నీ తెలివి ఎంత ఉంటే అంత పాపం సంపాదించుకోవచ్చు. పుష్కలంగా పెట్టిండు దేవుడు. పుణ్యం కూడా అట్లనే సంపాదించుకోవచ్చు. పుణ్యం కూడా నీ శక్తి కొలది సంపాదించుకోవచ్చు. కానీ పుణ్యం సంపాదించినా పాపం సంపాదించినా నువ్వు నరకంలోనే ఉంటావు, ఈ శరీరంలోనే ఉంటావు, నీ సొంత ఇంటికి నువ్వు పోవు. సువార్త జ్ఞానం ఆధారంగా మోక్ష మార్గాన్ని కనుగొని దేవుణ్ణి క్రీస్తుని వెంబడిస్తే నువ్వు అప్పుడు నీ సొంత ఇంటికి వెళ్ళిపోతావు. ఒకటే దారి, మోక్ష మార్గాన్ని కనుగొనటం ఒకటే దారి.
కోరికలు కోరుకుంటే ఇక్కడనే ఉంటాయి. సరే, నువ్వు ఒక అద్భుతమైన కోరిక కోరుకున్నావు, పది అంతస్తుల బిల్డింగు దేవుడు ఇచ్చాడు, నువ్వు నరకంలోనే ఉంటావు, నువ్వేమి నీ సొంత ఇంటికి పోవు కదా. ఆలోచన చేయండి, సొంత ఇంటి మీద ధ్యాస పెట్టుకోండి, పెట్టుకుందాము. అందరం కూడా సొంత ఇంటికి వెళ్ళాలి, ఈ సిలువను ఎత్తుకొనే వెళ్ళాలి. ఈ సిలువని క్రీస్తు ఒకరోజు మోసాడు, ఆ సిలువ చూపించాడు, ఏ మోసుకొని పోండి ఇట్లా అని. ఆయన ఒక్కరోజు చూపించాడులే, కానీ మనం ఇంకా చనిపోయేంతవరకు ఇది మోసుకొని తిరగాలి, తప్పదు. ఇది మోసుకుంటూ చనిపోయేంత వరకు దేవుని ధ్యాసలో ఉంటే, ఆ ధ్యాసలో మరణిస్తే మన సొంత ఇంటికి వెళ్ళిపోతాము. కాబట్టి నరక నివాసులారా, మనకు మనమే చెప్పుకుంటున్నాం సువార్త జ్ఞానం ఆధారంగా, నరక నివాసులారా మీ ఇంటికి మీరు పోండి, దానికి కావాల్సిన జ్ఞానాన్ని క్రీస్తు అందించిన సువార్త ద్వారా తెలుసుకొని పోదాము. మన సిలువను ఎత్తుకొని, ఎవడు సిలువను వాడే, మళ్ళా మా అమ్మని, మా భార్యని, మా పిల్లల్ని వీళ్ళందరినీ కాదు, మీకు ప్రతి ఒక్కరికి వాళ్ళ సిలువ ఉంది. వాళ్ళందరికీ కూడా దేవుని మీద ధ్యాస కలిగించి అందరినీ కూడా దేవుని ధ్యాసలో నడిపిస్తే, మనం నడుచుకుంటే వాళ్ళు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది, మనం వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కనుక నరక నివాసులు అందరూ మన నరకంలో ఉన్నాను ఒప్పుకుంటేనే మనకి మోక్షంలో ఒక ఇల్లు ఏర్ తెలుస్తుంది. మోక్ష ప్రయాణానికి మనం సిద్ధం కావాలి. వాక్యం ఆధారంగా కొద్ది కొద్ది ఒక ఒక రహస్యం ఒక రహస్యం తెలుసుకుంటూ మనం మోక్షానికి దగ్గర కావాలి. అందరికీ నమస్కారం. గురు సమర్పణం.